Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తను, గుడ్ న్యూస్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఇప్పటి వరకు 2016 రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికైతే కొత్త పెన్షన్ల కిందిగా 4016 రూపాయలు. ఇక ఎవరైతే 4000 రూపాయల పెన్షన్లు వికలాంగులు తీసుకుంటున్నారో వారికి దాదాపు 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అమలు చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే కసరత్తులను చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని, మనకి డబ్బులను అంటే నిధులను సర్దుబాటు చేయాలని జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లు తెలంగాణలో సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను తెలంగాణలో అమల్లోకి తెచ్చి కొత్త పెన్షన్లను ఇవ్వడమే కాకుండా కొత్తగా కూడా పెన్షన్లను అందజేస్తామని, కొత్త వారికి కూడా అర్హత కలిగి అర్హత చూపించి కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పడ్డాక ఇక ఇప్పటివరకు 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఇవ్వలేదు. ఇక దీనిపైనే ప్రభుత్వం మాట్లాడుతూ మంత్రి సీతక్క సీఎం revanth reddy గారు సభలో మాట్లాడుతూ కేబినెట్ మీటింగ్ సమావేశాలలో దీనిపైన అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండోది, తెలంగాణలో మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులను కూడా పంపిణీ చేయాలని అయితే ఇక్కడ చూడడం అయితే జరుగుతుందంట. ఇటు మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల మనకి కొత్త పెన్షన్ డబ్బులు. ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో ఎప్పటి నుంచి అమలు కాబోతున్నాయి, దానికి అర్హతలు ఏంటి, ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది వీడియోని అయితే లైక్ చేయకపోవచ్చు. సో తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే ఉంచుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు, దాదాపు 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసమే కాకుండా ఇంకా చాలామంది దరఖాస్తుల ప్రజాపాలన దరఖాస్తులో ఇటు మహాలక్ష్మి పథకానికి, కొత్త పెన్షన్ల పథకానికి దరఖాస్తు చేసుకొని 2 సంవత్సరాల నుంచి వాళ్ళైతే ఈ పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణలో కొత్త పెన్షన్లు అమలు చేయనున్నారు అన్నదానిపై భారీగానైతే ప్రజలు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడున్నటువంటి అఫీషియల్ అప్డేట్ ప్రకారం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి కొత్త పెన్షన్లు దాదాపు మన తెలంగాణలో వచ్చేసి ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు లేదంటే నవంబర్ నెల మూడో వారం, రెండో వారంలో మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలనే అవకాశాలు అయితే ఉన్నాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఏదైతే కొత్త అర్హతల జాబితా అనేది కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సీఎం revanth reddy గారు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడమే కాకుండా మనకి కొత్త అర్హతల జాబితాని సిద్ధం చేసి ఓన్లీ అర్హులే ఉన్నటువంటి వారికి మాత్రమే, నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేసే ఆలోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. సో ఇక తప్పకుండా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఎప్పటికప్పుడు అప్ టు డేట్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుందంట. ఇక ఇప్పుడు ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో, సో వారు తప్పకుండా ఈ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉన్నట్లయితే రానున్న 3 రోజులలో మీకు పెన్షన్ డబ్బులు పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.